వనపర్తి జిల్లా కేంద్రంలోని జంగాలగుట్ట, సాయినగర్ కాలనీలలో రౌడీషీటర్ల ఇళ్ల వద్దకు అకస్మాత్తుగా వెళ్లి వారి కదలికలను ప్రత్యక్షంగా పరిశీలించిన జిల్లా ఎస్పీ సునిత రెడ్డి, గ్రామపంచాయతీ ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని ఎలాంటి అశాంతి కార్యకలాపాలు, బెదిరింపులు, గుంపుగా తిరగడం, దాడులకు ప్రేరేపించడం, ఓటర్లపై ప్రభావం చూపే ప్రయత్నాలు కఠినంగా శిక్షార్హమని స్పష్టం చేశారు. చట్టం అందరికీ ఒకటేనని ఎస్పీ ఘాటుగా హెచ్చరించారు.
ఏరియాలో కూడా మా ఇంటి పక్కల వాళ్ళు కూడా చెప్తుంటారు.
ఏరియాలో ఎవరుంటారు చెప్పడానికి వచ్చినాం ఇక్కడ. ఈరోజు ఓన్లీ మాట్లాడడానికి వచ్చినాం. అయితే నేను నోటీసులు వచ్చేస్తే మాత్రం ట్రీట్మెంట్ మాత్రం వేరేలాగా ఉంటుంది. మీరు చేసుకునేది ఏదో చేసుకోండి. పిచ్చి పిచ్చి వేషాలు ఇప్పుడు ఏదో చెప్తున్నారు కదా ఎస్ఐ గారు, చిన్న చిన్న దొంగతనాల కేసులు, జాతరలు, క్యాంటీన్స్ అవుతూ ఉంటాయి.
వీళ్ళు
అక్కడ మీరు మీ ఆడోళ్ళు కనిపించినా మీ మీ సంగతి అవుతుంది.
చెప్తున్నాను చెప్తున్నారు.
మీ ఆడోళ్ళు కూడా చెప్పండి. మీ ఆడోళ్ళ మీద వచ్చినా, మీ ఇంటోళ్ళ మీద వచ్చినా, మీ చుట్టుపక్కల వచ్చినా, ఎవరిని వచ్చినా సరే మిమ్మల్ని ఎత్తుకోపోతారు.
అదే ఈ ఏరియాలో కూడా చెప్తాను, చెప్పండి. వీళ్ళకి ఏరియాలో కూడా మా ఇంటి పక్కల వాళ్ళు కూడా చెప్తుంటారు.
ఏరియాలో ఎవరుంటారు?